Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక దీనిలోని recruitment of the junior executive పోస్టులు అయితే విడుదల చేశారు. ఇక దీనిలో చూసుకుంటే కనుక ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుండి Government of Indian public sector enterprise constituency by act of the parliamentary నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇది వెబ్సైటు www.aai.aero నుండి ఈ వెబ్సైట్లోనైతే మనం చూసుకోవచ్చు. ఇక వేకెన్సీ అండ్ రిజర్వేషన్ చూసుకుంటే కనుక మనకు ఇక name of the post executive architectures చూసుకుంటే కనుక టోటల్గా 3 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక అన్రిజర్వేషన్లో 3 పోస్టులు అయితే కేటాయించారు. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ సివిల్లో అయితే 90 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీన్ని అన్రిజర్వేషన్ కేటగిరీలో అయితే 40, ఈడబ్ల్యూఎస్లో అయితే 6, ఓబీసీ కేటగిరీ నాన్ క్రిమినల్ అయితే 22, ఎస్సీ కేటగిరీలో 15, ఎస్టీలో అయితే 7. ఇక అదేవిధంగా పీడబ్ల్యూబీడీ నుండి including with in total vacancy చూసుకుంటే కనుక బి కేటగిరీలోని 6, సిలోని 2, డిఏ 8లో అయితే 8 పోస్టులు అయితే కేటాయించారు. జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అయితే ఇంజనీరింగ్ ఎలక్ట్రీషియన్లోని చూసుకున్న ఎలక్ట్రికల్ చూసుకుంటే కనుక 106 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అన్ రిజర్వేషన్లు అయితే 52, ఈడబ్ల్యూఎస్లు అయితే 11, ఓబీసీ కేటగిరీలో అయితే 20, ఎస్సీ కేటగిరీలో 16, ఎస్టీలు అయితే 7 పోస్టులు అయితే కేటాయించారు. జూనియర్ ఎగ్జిక్యూటివ్లోనికి ఎలక్ట్రీషియన్స్ చూసుకుంటే కనుక 278 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అన్ రిజర్వేషన్లు అయితే 137, ఈడబ్ల్యూఎస్లు అయితే 27, ఓబీసీ కేటగిరీలో అయితే నాన్ క్రిమినర్లు అయితే 61, ఎస్సీ కేటగిరీలో అయితే 41, ఎస్టీలు అయితే 12 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. జూనియర్ ఎగ్జిక్యూటివ్లోని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చూసుకుంటే కనుక టోటల్గా 13 పోస్టులు అయితే ఉన్నాయి. దీనిలో అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే 8, ఈడబ్ల్యూఎస్లో అయితే 1, ఓబీసీ నాన్ కేటగిరీలో నాన్ క్రిమినర్లు అయితే 3, ఎస్సీ కేటగిరీలో అయితే 1 కేటాయించారు. ఇక రిజర్వేషన్ ప్రకారం అయితే పోస్టులు అయితే చేశారు. ఇక చూసుకుంటే కనుక ఫంక్షనల్ రిక్వైర్మెంట్ చూసుకుంటే కనుక దీనిలో అయితే డీటెయిల్స్ డిజేబిలిటీ పర్సన్స్కి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక ఆర్కిటెక్చర్కి అయితే bachelor of degree in architecture and register in with in council of the architecture. ఇక ఎలిజిబిలిటీ గేట్ 2024 టెస్ట్ పేపర్ ప్రకారం చూసుకుంటే కనుక architecture and planning and GATE paper code ARI ఉంటుంది. ఇక జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ సివిల్ అయితే bachelor degree engineering technology civil ఉంటుంది, సివిల్ ఇంజనీరింగ్ ఉంటుంది, గేట్ పేపర్ కోడ్ ఈసీ ఉంటుంది.
జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఎలక్ట్రీషియన్లో అయితే బ్యాచిలర్ డిగ్రీ ఇంజనీరింగ్ టెక్నాలజీ ఉంటుంది. ఇక ఎలక్ట్రీషియన్స్లో అయితే bachelor degree engineering technology and electronics, telecommunication, electrical with in specialization electrician ఉంటుంది. ఇక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చూసుకుంటే కనుక బ్యాచిలర్ డిగ్రీ ఇంజనీరింగ్ టెక్నాలజీలో అయితే computer science, computer engineering, IT electrician ఉంటుంది. మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అంటే ఎంసీఏ కూడా ఉంటుంది. దీనిలోని కంప్యూటర్ సైన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి ఉంటుంది. ఇక దీని అదేవిధంగా ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక మ్యాక్సిమం 27 సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే కనుక ఇది upper age limited relaxation by the 5 years of the SC ST category of and 3 years అయితే ఓబీసీ నాన్ క్రిమిలేయర్ అయితే ఉంటుంది. ఇక ఓబీసీ కేటగిరీలో అయితే the non creamy layer paper per guidelines of the Govt of India subject ఉంటుంది. అదేవిధంగా opening date reception on the application చూసుకుంటే కనుక 4/2/2024, అంటే ఏప్రిల్ 2వ తారీఖున 2024 అయితే అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. క్లోజింగ్ డేట్ సబ్మిషన్ చూసుకుంటే కనుక మే 1వ తారీఖు 2024 అయితే క్లోజ్ అవుతుంది. ఇక availability of the schedule application verification చూసుకుంటే కనుక will be announced the AAI website. ఈ వెబ్సైట్లో అయితే ఇంకా అప్డేట్ అయితే చేస్తారు. ఇక పే స్కేల్ రెమ్యునరేషన్ చూసుకుంటే కనుక జూనియర్ ఎగ్జిక్యూటివ్కి అయితే గ్రూప్ బికి అయితే లెవెల్ 1 ప్రకారం 40,000 రూపాయల నుండి 3%కి అయితే 14,000 ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching. ఇదే విధంగా అప్లికేషన్ ఫీజు కూడా చూసుకోవచ్చు అండి. ఇక్కడ అప్లికేషన్ ఫీజు అయితే 300 అయితే ఉంటుంది. To be paid the online mode, online అయితే పే చేయాల్సి ఉంటుంది friends. Okay friends, thank you.